అయితే మేము పని చేయలేం, పని చేయం. కరీంనగర్లో బండి సంజయ్కి షాక్ ఇస్తున్న క్యాడర్. పదవులు ఆయనకు, కష్టాలు మాక, గెలిచాక పట్టించుకోలేదన్న క్యాడర్ నాయకులు, నియోజకవర్గంలో పనులు చేయలేదని విమర్శలు, పని చూపించకుండా ఓట్లు ఎలా అడగాలని ప్రశ్న, టికెట్ ఇవ్వ ఇయ్యద్దు, ఇస్తే ఓటేయమంటూ సోషల్ మీడియాలో పోస్టులు. రాష్ట్రంలో బీజేపీలో ఊపు తెచ్చేయింది నేనే అని చెప్పుకుంటున్న బండి సంజయ్కి ఇప్పుడు పెద్ద తలకాయ నొప్పి వచ్చి పడింది. రెండోసారి ఎంపీని కాబోతున్నానని చెప్పుకున్న తాము మాత్రం ఓటేసేది లేదని క్యాడర్ కింది స్థాయి నాయకులే అంటున్నారు. అసెంబ్లీ ఫలితాలే పార్లమెంట్ ఎలక్షన్లలోనూ చూపిస్తామని అంటున్నారు. కరీంనగర్ లోక్సభ పరిధిలో ఇద్దరు ముగ్గురు బీజేపీ కార్యకర్తలు నాయకులు ఎక్కడ కలిసినా ఇదే చర్చ కొనసాగుతుందంట. దీంతో పార్టీ పెద్దలు కూడా టికెట్ విషయంలో ఆలోచనలో పడ్డారని కూడా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమని ప్రతి సందర్భంలో కూడా నేనే భారతీయ జనతా పార్టీని ఊపు మీదకి తెచ్చిన, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అనేదే లేదు, ఆ పార్టీని పూర్తి స్థాయిలో అధికారం దిశగా అడుగులు వేపించింది నేనే అని చెప్పిండు బండి సంజయ్. ఇదే బండి సంజయ్కి సంబంధించి సొంత నియోజకవర్గంలో వాళ్ళ యొక్క ఓటర్స్ ఏమంటున్నారంటే, వాళ్ళ కార్యకర్తలు ఏమంటున్నారంటే, ఈసారి బండి సంజయ్కి మేము ఓటేసే అవకాశం లేదు, ఎందుకంటే మా యొక్క పార్లమెంటు పరిధిలో ఏం అభివృద్ధి చేసిండు, కష్టాలేమో మేము తెచ్చుకోవాలి, పదవులేమో ఆయనకా అంటూ చర్చనీయాంశంగా మారింది. చెప్పిన కదా, నేను ఒక మాట చాలా క్లారిటీగా చెప్తున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలు చాలా చైతన్యవంతులు, వీళ్ళ దగ్గర అపారమైన మేధాశక్తి ఉన్నది. అది అడవులనైనా, పట్టణ ప్రాంతమైనా, గ్రామాలైనా, నియోజకవర్గాలైనా, ఎక్కడైనా ఏ టు జెడ్ ప్రతి బిడ్డ కూడా ఆలోచనా శక్తి ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా అబ్జర్వ్ చేస్తాడు, ఓహో మా పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి ఇస్తున్న సందేశం ఏంది, మా నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధులు చేసేలు, మా నియోజకవర్గాన్ని మా పార్లమెంటు పరిధిలో ఎలాంటి అంశాలను పార్లమెంట్లో లేవనెత్తిండు, దానికి సంబంధించి ఇక్కడ మా పార్లమెంటు పరిధికి ఏం శాంక్షన్ అయింది అనేది కూడా చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో బండి సంజయ్కి ఎదురు దెబ్బ తాకుతున్నది. బండి సంజయ్ పతనం ఎప్పుడు మొదలైంది? ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి నుంచి పక్కకు జరిపి జాతీయ ప్రధాన కార్యదర్శిగా పదవిచ్చిలో అప్పటి నుంచే బండి సంజయ్ అనే పతనం మొదలైంది. నేను ఒక మాట చెప్పాలనా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఎక్కట్లో చీకట్లో కనిపించిన వ్యక్తిని కూడా వెలుగులోకి తీసుకొచ్చే అద్భుతమైన సూర్యశక్తి చంద్రశక్తి లెక్క చూపించే ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ కల్వకుంట్ల చంద్రశేఖరరావుని ఎదిరిస్తా అంటే మళ్ళా చీకట్లో కాదు, అంధకారంలో ఎడితే అసలు చీకట్లో కూడా కనిపించనంత భయంకరమైన అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బండి సంజయ్ని కూడా పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావే హైలైట్ చేసేయండు. ఆ తర్వాత వాళ్ళ పార్టీకే ముప్పు ఏర్పడుతుంది అనే పరిస్థితులలో తొక్కుతే ఎక్కడివే అయిపోయా. చెప్పినా కదా. ఇంకొక అంశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఇందులో ప్రభుత్వం పరంగా ఓడిపోవచ్చు, కానీ ముఖ్య నాయకులను ఓడగొట్టడంలో మాత్రం కీలక పాత్ర వహించింది బీఆర్ఎస్. మీరు చూడండి, చాలా కీలకమైన సెగ్మెంట్లలో భారతీయ జనతా పార్టీ నేతలందరినీ ఓడించిందే భారత రాష్ట్ర సమితి. మీరు చూడండి, ఎక్కడైనా చూడండి, కీలక నేతలను మొత్తం ఓడగొట్టిందే వీళ్ళు. మీరు ఎక్కడ మొత్తం అబ్జర్వ్ చేయండి, ఎక్కడికైనా కనబడుతుంది.